కొండారెడ్డి, మాది తగరకుంట. మా అమ్మ ప్రభావతి. లాస్ట్ ఇయర్ 1.5 ఇయర్ అయింది మా అమ్మ బయటకు వచ్చేసి షాప్స్ ఓపెన్ చేపిద్దామని పోయింటే మా బాబాయ్ ఆడికి వచ్చేసి థ్రెట్ చేసినాడు. గన్ను తీసేసి, ఆ వీడియో కూడా మా దగ్గర ఉంది.
పోయినసారి వచ్చినాం సార్.
కెమెరా కళ్ళు చూడండి.
చాలా థ్రెట్ చేసినాడు, చాలా ఇబ్బంది పెట్టినాడు. ఎప్పటికైనా మాకు ప్రాణహాని ఉంది ఆయనతో.
ఈరోజు పోయింటే
ఆ రోజు పొరపాటుగా గన్ను మిస్ఫైర్ అంటే ప్రాణం పోయేది. ఆ రోజు కూడా మేము కేసు పెట్టాలని వచ్చినా కూడా మళ్ళీ ఇబ్బంది పెడతాడని పెట్టలేదు. వేరే చోటు కూడా చాలా థ్రెట్ చేసినాడు. మేము మా పొలాని కోసం పోయింటే ఆడు కూడా మాకు థ్రెట్ చేసినాడు. ఆయనతో మాకు చాలా ప్రాణహాని ఉంది. మా నాయన కేసు కూడా మాకు ఎవరు లాభాల కొద్ది వాళ్ళు చేసి పెట్టినారు.
మాకు అనవసరంగా ఎవరు పెద్ద గిచ్చలు
మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఆయన నుండి మాకు థ్రెట్ ఉంది, ప్రాణహాని ఉంది. మాకు పవన్ హాస్పిటల్ దగ్గర అంత ప్రాపర్టీ అంతా మా ఫాదర్ పేరు ఉంది. ఆయనేమో ఆయన పేరు మీద ఉంది అంటున్నాడు. ఆయన పేరు మీద ఏమన్నా ఉంటే లీగల్గా ఆయనకే వదిలేస్తాము, అవసరమే లేదు మాకు. మిగిలిందంతా మా మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ మా నాన్న పేరు మీద ఉన్నాయి.
ఆయన పేరుతో ఏదుంటే అది తీసుకోము.
ఆ మొత్తం ఆ దాని నుండి ఆయనకి మొత్తం కావాలని చెప్పేసి మాకు షాప్స్ కూడా ఓపెన్ చేయకుండా లాస్ట్ 1.5 ఇయర్ లాస్ట్ మార్చిలో 2 టౌన్ సిఐ సార్లు కూడా వచ్చేసి ఆడ కౌన్సిలింగ్ ఇచ్చినారు.
తీగ మేస్తున్నాడు,
ఆయనకి గన్ను తీసేసి మొత్తం ఆయనకి గన్ను ఇచ్చిండేది మమ్మల్ని కాల్ చేయకైనా మాకు ఎప్పటికైనా ఆయనతో డేంజరే, మీరే కాపాడండి.
నాకు చేసుకున్నాడు ఆయనే.
మీకు కమల్నాథ్ రెడ్డి ఆయన తగరకుంట తోపుదుర్తి కమల్నాథ్ రెడ్డి ఆయన కాంట్రాక్టర్. ఇప్పుడు షాప్స్ ఓపెన్ చేయించమంటే వాళ్ళ వైఫ్ వాళ్ళ కూతురు పంపించినాడు. ఈయన రాకుండా అక్కడక్కడే తిరుగుతున్నాడు. ఎప్పుడైనా మాకు థ్రెట్, ఇంత ప్రాణహాని ఉంది మాకు అసలు.
నేను అంతా కంబైండ్గానే ఉంటే
పట్టుకోట్లా, పట్టుకోండి.
అవును,
కంబైండ్గా ఉండి నేను వచ్చి 1.5 సంవత్సరం బయటకు వచ్చినాను. బయటకు వచ్చి పోనీ షాపులు ఇదంటే నేను ఇది కావాలని ఆయన లాక్ చేసి ఆయన దగ్గరే పెట్టుకున్నాడు. పోనీ నేను ఎట్లా, నా కొడుకు ఎక్కడో జాబ్లో ఉంటాడు, నేను బాడికి కట్టుకొని పక్కన ఇదంటే అక్కడ పొలం వాళ్ళు పెట్టినలే, ఇక్కడ షాప్ ఈరోజు ఓపెన్ చేసకపోతే నీకు ఇది ఉందంటే మాట ఎత్తి తెలికే గన్ను గన్ను అంటే మేము ఎట్లా, నా కొడుకు నాకు హాని,
ప్రాణహాని.
నా భర్త దానికి నేను పోయినా, ఆయన దానికి పోలే.
దానికి సంబంధించి గుత్తలు
మా ఆస్తి మా కోసం
డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి, ఒరిజినల్ డాక్యుమెంట్స్ మా దగ్గర.
అవన్నీ ఎవరు కడతా ఉన్నారు? గుత్త రసీదులు అన్నీ ఎవరు కడతా ఉన్నారు?
ఆయన కట్టినా మేమే కట్టినా, ప్రాణహాని ఉంది.
మైక్ ఏది?
నేను ఈ పొద్దు నేను నా కొడుకు ఇట్లా బజారు పాలైనా ఉంటే అట్లా మా పరిస్థితి, మా భర్త ఎట్లా బతికినాడో అది అందరికీ జనాలకు తెలుసు. ఏంటికి పొద్దు మాకు ఇంత రోడ్డుకి ఈడ్చినాడు మమ్మల్ని. ఈ పొద్దు నా భర్త ఆస్తికి నేను పోతే నీకేం ఇది ఉందని అంత ఇది చేస్తారు నన్ను. ఇది నా భర్త నా కొడుకు నాకు హక్కు లేదా, ఆడ పొలాలు పెట్టనీలే, ఈడ ఇది కాలే, ఎట్లా చెప్పండి సార్. లైసెన్స్ ఉందనేది.
లైసెన్స్ వారు క్యాన్సిల్ చేయాలని కోరుకుంటున్నాం పోలీసుల్ని. మాకు న్యాయం జరపాలని పోలీసులు కోరుకుంటున్నాం. మేము వాళ్ళే మాకు న్యాయం చేయాలా.